క్యాన్సర్ బాధితుల పట్ల దాతృత్వం చాటుకున్న తల్లి కూతురు. రక్తదానం, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు మరియు కేశాలు దానం ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికి చెందిన సీనియర్ ప్రెస్ రిపోర్టర్ విజయ్ కుమార్ ధర్మపత్ని రజని, కుమార్తె హేవిత శ్రీ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన రజని మరియు హేవిత శ్రీలకు ప్రశంసా పత్రాలతో పాటు పూల మొక్కలు బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ 73 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తారు అని, క్యాన్సర్ బాధితులకు తమ సంస్థ ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నామని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన హేవితశ్రీ మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తమ తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సాహం అందించారని, తన తల్లితో పాటు కేశాలు దానం చేయడం తనకు చాలా గర్వంగా ఉందని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, చైతు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
చేయడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ బాధితులకి ఉచితంగా విగ్గులు అందించడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుంది. ఇప్పటికే దాదాపు 5 మందికి ఉచితంగా విగ్గులు అందజేయడం జరిగింది. నేడు మదనపల్లికి చెందినటువంటి మా విజయ అన్నగారు, మదనపల్లి ప్రెస్ రిపోర్టర్, వారి ధర్మపత్ని రజనీ మేడం గారు, అదేవిధంగా వారి ముద్దుల కుమార్తె అయినటువంటి హేవతి శ్రీ స్వచ్ఛందంగా వారిద్దరూ కేశాలు దానం చేశారు. అంటే 73వ కేశాల దాతలుగా 72 రజనీ మేడం గారు, 73వ కేశాల దాతగా హేవిత శ్రీ నమోదయ్యారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ వీరిద్దరికీ హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒక రక్తదాన శిబిరంతో పాటు 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళల కోసం సానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారికి అండగా మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కేశాల దాతలు అయినటువంటి గోల్డెన్ హార్ట్స్ ఇక్కడగా మరీ విశేషంగా మనం